మకర రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ఇరవై ఆరు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మకర రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే ద్వితీయ రాహు, తృతీయ శనైశ్వరుడు, అష్టమ కేతువు, సప్తమ బృహస్పతి, భాగ్యస్థిత శుక్రుడు, దశమ రవికుజుల యొక్క సంచారం, ఏకాదశి బుధుడు, ద్వాదశ చంద్రుడు యొక్క సంచారం. ఇక మకర రాశి వారికి ఈ వారంలో అన్నింటా శుభప్రదమైన ఫలితాలే గోచరిస్తాయి. సప్తమ బృహస్పతి సంచారం వల్ల ప్రతి ప్రయత్నంలో ప్రోత్సాహకరంగా ముందుకెళ్తారు. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి విషయంలో కొన్ని కీలకమైన మార్పులు మీ మనసుకు సంతృప్తిని కలిగిస్తాయి. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ శనేశ్వరుడు సంచారం వల్ల సంస్థాగతమైన అభివృద్ధి, సంస్థల నుంచి సహాయ సహకారాలు పెరుగుతాయి. నమ్ముకున్నటువంటి ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వారికి శుభవార్తలు వినే వారంగా మకర రాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక ద్వితీయ రాహు, అష్టమ కేతు సంచారం వల్ల అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చేటువంటి సమస్యలు నివృత్తయి, మనోభీష్టాలు సిద్ధిస్తాయి. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు మకర రాశి వారు. దైవిక కార్యాచరణ, విందులు విలాసాల్లో పాల్గొంటారు. మనోధైర్యంతో ముందుకెళ్లే వారంగా మకర రాశి వారికి ఈ వారం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి భాగ్యస్థిత శుక్రుని సంచారం వల్ల ఏదో కొంత అనుకూలమైన సమయం వచ్చిన వెంటనే ఫైనాన్షియల్గా మనం లాభసాటి కలుగుతోందనో వెంటనే సత్వర నిర్ణయాల వల్ల లగ్జరీ వస్తువులు కానివ్వండి, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, ఇంకా ఏదో ఉత్సాహవంతమైన కార్యాచరణలో ముందుకెళ్ళేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని జాగ్రత్త పడటం చెప్పదగ్గ సూచన. ఎందుకంటే సమయం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకునేటువంటి వారికి కొంత సమయం తీసుకోవడం చెప్పదగ్గ సూచన. పార్ట్నర్షిప్ విషయాలు, share markets, finance, litigation, legal, speculation, court వ్యవహారాల విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. గతం కన్నా సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. ద్వితీయ రాహు సంచారం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనం కలుగుతుంది. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. సంతానార్థులు శుభవార్తలు వింటారు. చిన్న తరహా వ్యాపారస్తులకు ఉద్యోగ విషయాల్లో కూడా ప్రోత్సాహకరమైన ఫలితాలను సాధించుకుంటారు మకర రాశి వారు. ఈ రాశి వారికి విద్యాభివృద్ధి, విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారి వారికి కూడా అనుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా మకర రాశి వారికి వారం చెప్పుకోవచ్చు. ఈ వారం మకర రాశి వారు చేయదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారంలో పరిహారాలు చూసుకున్నట్లయితే వారం ప్రారంభం కన్నా వారాంతంలో అనుకూల పరిస్థితులు కలుగుతాయి. లలితా సహస్రనామ స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోండి. అలాగే శుక్రవారం రోజు విశేషంగా అమ్మవారి ఆరాధన చేయడం శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాల్ని ప్రతిరోజు వినండి లేదా చదువుకోండి. అలాగే కాలభైరవ అష్టకాన్ని చదువుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది మకర రాశి వారికి. ఓం శ్రీ కాలభైరవాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోవటం వల్ల రుణబాధల నుంచి, రోగబాధల నుంచి నివృత్తి కలిగి మనోభీష్టాలు సిద్ధిస్తాయని మకర రాశి వారికి మనం ఈ వారం చెప్పుకోవచ్చు.